ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న పిట్టిల శ్రీనివాస్ అన్న గారికి, మరి అదేవిధంగా మరి ఇక్కడ కూర్చున్న మన కార్యకర్తలందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ముఖ్యంగా మన కులాలని ఎవరు కించపరుస్తుండ్రు, ఎవరు ద్వేషిస్తారు అనేది ఇప్పటిదాకా మన పెద్దలు చెప్పిండ్రు. కాబట్టి మన అందరం కూడా మనం పాటించిన పిలుపు మేరకు మన బుర్ర నరసయ్య గౌడ్ గారిని మరి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మీ అందరు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ముఖ్యంగా రాజుల కాలం నుంచి కూడా దొరల పరిపాలన సాగుతూ ఉంది. మన తెలుగు వచ్చిన కాంచి కూడా ఇక్కడ దొరల పరిపాలన సాగుతూ ఉంది. మనం అనుకుంటా ఉంటాం ఉత్తప్పుడు బీసీ క్యాండిడేట్ నిలబడితే అందరూ ఐకమత్యంతో ఓటేయాలని. మరి ఇప్పుడు మనకు అవకాశం వచ్చింది కాబట్టి బీసీ బిడ్డ మనకు అందుబాటులో ఉంటాడు. మనం అంతా కూడా త్యాగాలు చేసి పనులు వదులుకొని కూడా అందరూ తమ శక్తితోటి ముందుకు నడిచి మీరంతా కూడా కష్టపడి మరి ఓటేసి గెలిపించవలసిందిగా మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తా ఉన్నాను.